ఆ పూజ అసలు ఎట్లా చేస్తారు, ఏంటిది నోము అంటే కేదారేశ్వర స్వామి నోము అంటారు. అండ్ సత్యనారాయణ స్వామి పూజ కూడా ఉంటుంది. సో వాటికి ఎట్లాంటి ప్రిపరేషన్స్ చేస్తారు అండ్ మా వాళ్ళు నోము రోజు చేసే స్పెషల్ వంటకాలు ఏంటి?
Say hi. Say hi.
Busy hands.
We are live.
అయ్యో, ఇది ఎందుకు?
Oh my God.
నలుగుమ్మా గురుగులకి.
మా అత్తయ్య అయితే రిలాక్స్ అవుతుంది, మా అక్కలు బిజీ బిజీగా ఉన్నారు దేవుడి రూమ్లో.
ఆల్రెడీ గోధుమ పిండి
గోధుమ పిండి బెల్లం కలిపేసేసాడు అంతేనా? ఓకే, రెడీ అవుతున్నాయి అప్పాలు.
ఏందమ్మా?
ఇవన్నీ కడిగి మళ్ళీ బొట్లు పెట్టాలా?
బొట్లు పెట్టి అన్నం పెడతారు.
మా వాళ్ళ లిఫ్ట్లో ఎక్కాలంటే పర్మిషన్ కావాలంట. సో ఈ ఐడి కార్డు ఉంటేనే లిఫ్ట్లో వెళ్ళొచ్చు అంట. ఫేవరెట్ అక్కను చూపిస్తాను ఇప్పుడే చెప్పిన. Say hi.
యాభై ఏళ్ళు నోముకున్నా.
యాభై ఏళ్ళు అయినా మీ కోడళ్ళు మళ్ళీ కంటిన్యూ చేస్తుర్రు, ఎంత లక్కీ మీరు.
పూలదండ పెట్టి తెచ్చి కడితే అయిపోయి.
అబ్బా అబ్బా బాబోయ్, ఎంత కాన్సన్ట్రేషన్ పెట్టాలో ఇవన్నీ చేయాలంటే. ఈ వాటర్ని బయట ఎక్కడ కూడా వేయొద్దంట. సో మన ఇంట్లో పెంచుకునే చెట్లకి వేసుకోవాలి. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే వన్ ఆర్ టూ వ్లాగ్స్ అయితే వస్తాయి, నిజంగా చాలా స్పెషల్. దీపావళి పండగ స్పెషల్ అన్నమాట. చాలామందికి నోములు అయితే ఉంటాయి కదా, సో ఆ నోములో ఆ పూజ అసలు ఎట్లా చేస్తారు, ఏంటిది నోము అంటే కేదార్శ కేదారేశ్వర స్వామి నోము అంటారు. అండ్ సత్యనారాయణ స్వామి పూజ కూడా ఉంటుంది. సో వాటికి ఎట్లాంటి ప్రిపరేషన్స్ చేస్తారు అండ్ మా వాళ్ళు నోము రోజు చేసే స్పెషల్ వంటకాలు ఏంటి, సో ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉంటాను అన్నమాట. నాకైతే కొత్తగా అనిపించింది, సో మీ అందరితో షేర్ చేయాలనిపించింది. మీలో ఎంతమందికి నోములు ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండ్ మంచి డివోషనల్ వ్లాగ్ అనమాట. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. అట్లా మొత్తానికైతే రెడీ అయిపోయినా. మా పిల్లలు అయితే స్కూల్కి పోయారు. సో నేను వెళ్ళి ఫస్ట్ అక్కడ ఉండే కార్యక్రమాలన్నింటినీ కూడా మంచిగా క్యాప్చర్ చేసుకొని మళ్ళీ వాళ్ళు వచ్చేలోపు వచ్చి రెడీ అయ్యి అందరం కలిసి వెళ్తాము అని అనుకుంటున్నాము. ప్లానింగ్ అయితే ఇట్లా వేసుకున్నా, ఏమవుతుంది ఏంటిది అనేది నాకు కూడా తెలియదు. సో మొత్తానికైతే ఇప్పుడు బయలుదేరుతున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళు అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మా ఊళ్ళతోటైతే నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేపిస్తా అసలు ఏంది ఫార్మాలిటీ అని చెప్పేసి, అండ్ స్పెషల్స్ ఏంటి, మా వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఎట్లుంటుంది, ఎవరెవరు మా వాళ్ళు రాబోతున్నారు అని చెప్పేసి మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వస్తారనమాట. సో డెఫినెట్గా చూడండి, స్కిప్ చేయకండి, మంచిగా అనిపిస్తుంది. మంచి familyvlog, ఓకేనా? అమ్మా కోడలు Say hi. Say hi. Busy hands.
Your life.
అయ్యో, YouTube first వచ్చిన అందరికంటే.
Oh my God.
సో అట్లా మా వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయినా. ఫస్ట్ ఫస్ట్ నేనే వచ్చిన అనమాట. సో ఏం చేస్తారు మా వాళ్ళ లోపలికి వెళ్ళి అయితే చూపిస్తా.
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
इतना तुम मुझे मुझे नहीं बोले.
हाँ, I told happy Diwali.
नहीं नहीं नहीं.
हाँ, सबसे पहले आपको ही बोली हैप्पी दिवाली अक्का.
ఎందుకు అక్క
अक्का कार्ड.
ఇది ఎందుకు?
నలుగుమ్మా గురుగులకి
ఓహో, పెడతారా?
అంటే బొట్టు నల్లగా తీస్తారు ఫస్ట్.
రెడీ. ఇంకా తీసేయి, అది అవుతుంది.
బొట్టు ఇది నల్లది పెట్టి తర్వాత పచ్చవి అదేది తెల్లది కుంకుమ బొట్టు పసుపు బొట్టు పెట్టి బియ్యం పిండి పెడతారు.
ఓకే ఓకే, కాటుకనేమో అనుకున్నా నేను.
కాటికెళ్ళాలి కరెక్టే.
కాటుకలా
అది కాగానే నాకు లోపలికి
నోము షార్క్ అన్ని కట్ గుమ్మడికాయలా ఇవి? ఈ గుమ్మడికాయలా?
గుమ్మడికాయ కాకరకాయ
ఆలుగడ్డ రెండు వేస్తారా?
గుమ్మడికాయ కట్ చేయలేదు ఇంకా కదా, గుమ్మడికాయ కట్ చేయలేదు.
అవునా? అయిపోయింది.
గుమ్మడికాయ ఇది మొత్తం.
గుమ్మడి పచ్చ కంద పచ్చ అన్నీ అయిపోయింది దాంట్లో.
అది నిలబడి ఏం కాదు.
మా అత్తయ్య అయితే రిలాక్స్ అవుతుంది. మా అక్కలు బిజీ బిజీగా ఉన్నారు దేవుడి రూమ్లో.
ఆల్రెడీ
పూజ పనులు అయితే అట్లా నడుస్తూ ఉన్నాయి. యాక్చువల్గా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవద్దు, పని వాళ్ళని అట్లా ఏం పెట్టుకోవద్దు అనమాట. ఇంట్లో వాళ్ళ పనులు, పూజకు సంబంధించిన అన్ని పనులు, వంటలు ఇంట్లో వాళ్ళే చేయాలి. అంత పవిత్రంగా చేయాలన్నమాట Kedareswara nomu అంటే. అండ్ లోపలంతా కూడా మా అక్క పూజకి రెడీ చేస్తుంది కదా, ఇప్పుడు కాదు, అక్క చిన్నప్పటి నుంచి అత్తయ్య పట్టుకున్నప్పటి నుంచి వ్రతం అంతా కూడా దేవుడి దగ్గర సిద్ధం చేసేది అక్కనే. సో అందుకే ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తుంది, అంత పర్ఫెక్ట్గా ఎవరికి తెలియదని.
ఫస్ట్ మాకు ఛాయ్ కావాలా?
తాగవా?
హెల్ప్ చేయను అక్క, నేను ఎక్కడ హెల్ప్ చేయాలో చెప్తే అక్కడ కెమెరా పెట్టుకొని కూర్చుంటా.
మీ అక్క ఉంది పో పైన, ఓ మీ పెద్దక్క వంట చేస్తుంది.
ఏం చేస్తుంది? వంట చేస్తుందా పైన? ఏ ఫ్లోర్?
తాడకదమ్మా ఇంట్లో పో.
ఓకే అక్క కూడా ఇవన్నీ కడిగి మళ్ళీ బొట్లు పెట్టాలా?
ఏందమ్మా బొట్లు పెట్టి అన్నం పెడతాను. ఇంకేదో చేస్తా చూస్తాను. మీ మమ్మీ వాళ్ళ ఇంట్లో మీకు ఉంది కదా?
లేదక్క, ఫస్ట్ టైం మన దగ్గరనే ఫస్ట్ టైము, కానీ ఇప్పుడు తయారు చేయడం అంతా చూడడం అయితే ఇప్పుడే ఫస్ట్ టైం.
ఓ అవునా?
కథ ఎక్కడ మరి? కథ అన్నీ తీసేసి
అవి అన్నీ
సరే తర్వాత సాయంత్రం
మామూలుగా లిఫ్ట్లో ఎక్కాలంటే పర్మిషన్ కావాలంట. సో ఈ ఐడి కార్డు ఉంటేనే లిఫ్ట్లో వెళ్ళొచ్చంట. సో వచ్చేసిన my favourite అక్కని చూపిస్తా, ఫేవరెట్ అక్కని చూపిస్తాను ఇప్పుడే చెప్పిన.
రాగానే అందరు కనిపించకపోతే అదొక రకమైన కలిసిన ఫీలింగ్ అనిపించదు అనమాట. సో ఏ పని ఉన్నా ఫస్ట్ అందరినీ కలిసిన తర్వాత మళ్ళీ పనిలో మునిగిపోతే బాగుంటుందని నాకైతే అనిపిస్తుంది. సో ఫస్ట్ వెళ్ళి అట్లా అందరినీ కలిసేసి వచ్చిన, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నారనమాట. ఇంకా వంటలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో నేనైతే ఏదో ఒక హెల్ప్ చేస్తా అని చెప్పేసి ఇంకా బలవంతంగా అడిగినమాట. యాక్చువల్గా నేను మార్నింగ్ ఎందుకు వచ్చినా అంటే ఈ పూజ అసలు ఎట్లా చేస్తారు మా వాళ్ళు, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కదా, మా వాళ్ళు చాలా స్పెషల్గా చేస్తారనమాట. నా జీవితంలో పెళ్ళికి ముందు కానీ తర్వాత కానీ చూసిన పూజలలో ఇది చాలా స్పెషల్ పూజ, అసలు ముందెప్పుడు చూడలేదనమాట. అండ్ దగ్గర నుంచి ఇట్లా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము.
వంటల స్పెషలిస్ట్ మా అక్క.
నేనా? అయ్యో, ఒకప్పుడు ఒకప్పుడు
ఎందుకక్క ఫుల్ ఈరోజు నోము వంటలు అన్నీ ప్రిపేర్డ్ బై మా అక్క.
మీదికే ఉంటుంది.
డైరెక్ట్ అట్లనే వేసేస్తారనమాట.
ఈరోజు పూజకి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరు రాబోతున్నారు అనమాట. అందుకని వాళ్ళందరికీ సరిపడా వంటలు అయితే చేయాలి. అండ్ ఈరోజు నోము స్పెషల్ అయితే ఒకటి ఉంటుంది, నోము చారు అని. అది ఎట్లా చేస్తారు అని మ్యాక్సిమం క్యాప్చర్ చేయడానికి ట్రై చేసినా కానీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియోలో నోము చారు దాకా వెళ్ళలేదు, ఆల్రెడీ చాలా లాంగ్ అయిపోయింది. సో ఇంకా కిందికైతే వచ్చేసిన, పైన అయితే అక్క వంటలు చేస్తూ ఉంది. సో చిన్న చిన్నగా హెల్ప్ చేసిన, ఎవ్వరు కూడా నన్ను ఏం హెల్ప్ అడగట్లేదు అనమాట. నువ్వు మంచిగా షూట్ చేసుకో, నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మేము చెప్తాం కానీ ఏం హెల్ప్ అవసరం లేదు అని చెప్పారనమాట. సో అట్లా ఇంకా అంతా క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నా, ఇక్కడ ఏం చేస్తున్నారు అక్కడ ఏం చేస్తున్నారు అని. ఇట్లా తొమ్మిది కుండలేమో పెడతారంట, వీటి పేర్లు కూడా ఏమేమో చెప్పింది అక్క. పెట్టి అట్లా ఇందాక గడ్డితోని కాటుక తయారు చేసిరు కదా నల్ల బొట్టు, దాన్ని అంతా రాసి తెల్ల బొట్లు ఇంకా దానిపైన పసుపు కుంకుమ అవన్నీ కూడా పెడుతుంది.
తక్కువ యాభై ఏళ్ళు నోముకున్నా.
యాభై ఏళ్ళు అయినా మీ కోడళ్ళు మళ్ళీ కంటిన్యూ చేస్తుర్రు, ఎంత లక్కీ మీరు చెప్పండి. అక్క అసలు
అది మంచిదే కదా.
జాకీ మా అత్తది మా అంటే మా అత్తమ్మ మేము ఉండేది, ఆమె వదులుకుంది.
మా అత్త ఏమో స్టోరీ చెప్తారు.
ఏం చేసేది నేనే మరి ఒక్కదాన్ని.
అంటే ఒక్కరే కదా డాడీ.
సఖి మా ఆడబిడ్డను పట్టుకున్నాక ఇక ఇక్కడనే ఉండి ఉండి ఆ పైన పోయింది.
నువ్వు ఆ తొట్టెలో
అయితే మా
ఇక్కడ చూడు నాన్న, జీలకర్ర పొడి ధనియాల పొడి ఉందా?
కొంచెం కొంచెం అంట.
ఇక అది ఇక్కడ లేదు కదా, ఆమెకే
ఒక్కసారి చూడు.
మీరు చెప్పండి, మీరు స్టోరీ ఏదో చెప్తారు కదా చెప్పండి.
ఎరకలా పావనికి.
స్వాతి రికార్డ్ చేసుకుంటుంది.
ఆమె ఓ ఉన్నాక కొన్ని రోజులు అయితే ఇక చాలా రోజులు అయింది. ఎట్లనో అంటే లేదు.
ఆ, బయట పెట్టుకొని ఆ కాకు తెంపి ఓనా ఎందుకు తెచ్చినావనా ఇప్పుడు?
ఓ అమ్మ, మంచి ఆకులు తెంపది ఎందుకు, ఏం చేస్తుందో నాకు ఆకు కుట్టాలనంట మంచి కాదు మంచి.
ఆహా, ఇస్తరా గుడిపిస్తాడు అందులో. ఆ,
ఎందుక మర్రాకులు అక్క?
అన్ని పని చేసి నాకేంది?
మా ఆడబిడ్డ
ఇస్తరా అక్కడ అమ్మవారి దగ్గర పెట్టేటప్పుడు
ఇస్తారా అక్క?
ఈ శ్యామల
ఇస్తరా దాంట్లో మన పిల్లలు కూడా ఉన్నాయి దాంట్లో.
అది కింది బరువులో కూర్చాము.
ఆ, సరే.
అంటే ఆమెకు అప్పుడు పన్నెండేళ్ళు అయిపోయింది, పనికిరాదని ఆమెను వద్దని వదిలేసుకున్నాను. కథ మేమే ఉన్నాం.
అంటే అమ్మగారు ఇట్లా అంటే అమ్మగారు ఇట్లా చేసుకోవచ్చా?
అట్లా ఒక్క పొద్దు పట్టుకొని ఉన్నదన్నమాట. ఉండి ఉండి కొన్ని రోజులు అయినాక వాళ్ళ ఇంటికి తీసుకుపోతానంటే పంతులు వద్దన్నారు.
హలో,
ఎవరు?
అశోక్ పంతులు అప్పుడు ఆ పంతులు
ఏంటిదమ్మా?
ఎవరిని ఎవరిని ఆడబిడ్డ.
మా ఆడబిడ్డ
మరి ఆడబిడ్డ ఇట్లా తీసుకోపోతారు, తీసుకోపోరు కదా.
ఇక వద్దని ఊకుంది. అంటే అమ్మగారింట్లో పట్టుకుంటే ఐదు రో ఐదేళ్ళల్లో తీసుకపోవచ్చు,
ఎప్పుడు ఇచ్చినారా వాళ్ళు? అరే
పన్నెండేళ్ళు అయిపోయినాయి.
ఐదేళ్ళు అయిపోయిందంటే తీసుకపోవద్దు అట్లా.
నాన్న, ఇప్పుడు పంపించిండు ఆయన నిన్న. నువ్వు సార్కి చూపించేది వాళ్ళు హెచ్డి అని పెట్టలేదని ఇచ్చినారు.
మీరు యాభై ఏళ్ళు చేసుకురే నోము ఇప్పుడు.
ఓ ఇప్పుడు తక్కువ యాభై అయింది. నేను నేను పెళ్ళి అయినప్పటి నుంచి పట్టుకున్నానంటే మామయ్య ఉన్న రోజులు నోముకుంటుని.
ఎప్పుడు ఇచ్చినారు? దాంట్లో ఓకేనంటనా? అప్రూవ్డ్ అంటనా? అది ఏ డేట్లో ఉంది?
యాభై కాకుండా ముప్పై నలభై అయినా అంతే.
ఈ పూజకి ప్రిపేర్ చేయడం అని అంటే నిజంగా మామూలు విషయం కాదు. ఒక్కరితో అయ్యే పని అయితే అస్సలు కాదు. ఇట్లా పది మంది పది చేతులతో చేస్తూ ఉంటే ఈవినింగ్ వరకు అన్నీ కంప్లీట్ అయినాయి. యాక్చువల్గా నేను పూజ కంప్లీట్ అయ్యే వరకు అయితే ఉండలేదు. ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కాబట్టి ఇంటికి వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొని వచ్చిన. సో అక్క అట్లా మొత్తం పూజ దగ్గర అంతా ప్రిపేర్ చేస్తుంది. మీలో ఎవరికైనా ఈ పూజ గురించి తెలుసా? కమెంట్ చేయండి.
అన్నది కాకుండా సాక పోసేది, బోనాలు చేసేది, దీపావళి పండుగ, దసరా పండుగ, బతుకమ్మలు చేసేది. ఇగో ఇప్పుడు ఒక ఆమె అంటది, మాకు బతుకమ్మలు లేదు, బోనాలు లేవు.
చాలా మంది అట్లానే అంటారు.
ఒక్క చవితి పండుగ అయితే మీ మామయ్యనంటే లేదు గణపతిని పెట్టుకోవాలని అంటే గణపతిని పెట్టేది కూడా ఒక్క పండుగ లేదు అన్నది లేకుండా ఇక ఇప్పుడు వాళ్ళకి చేతనైనన్ని రోజులు ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళు నోముకోవాలి, నేను దండం పెట్టుకోవాలి.
అన్ని పండుగ మంచిగా అత్తయ్య, చాలా మంది ఇదే చెప్తారు తెలుసా.
ఈ వరలక్ష్మి వ్రతం చేస్తుంది, కృష్ణాష్టమి చేస్తుంది, మీ అత్తమ్మ కూడా చేస్తుందమ్మా, అన్నీ చేస్తుంది మీ అత్త.
అవునా? ఇంకా తులసి కళ్యాణం మూడు మూడు.
మూడు మూడు వస్తాయి కదా, తొమ్మిది.
తీసుకొని రమ్మన్నా రమ్మన్నా అంటే మేడం ఏడికి పెట్టు, నేను తొందరగా పెట్టాను
ఇప్పుడు అట్లా ఎందుకు రాత్రి అంతా మేలుకుంటామంటే చాలా పని ఉంటుంది, పెళ్ళి అంత పని.
తొందరగా అయిపోవచ్చు.
పెళ్ళంత పని Kedareswara అంటే వామ్మో.
ఆ, మరి అంతే కదా.
అంటే అది ఏంటంటే రాత్రి నిద్రపోకుండా చేస్తారు.
సో అక్కడ ఇందాక గడ్డినైతే ఇట్లా చేసారు కదా, సో దాన్ని పాచకలాగా పెడతారు అన్నమాట.
అలా గ్రైండ్ చేసి ఆ, ఇవన్నీ ఇగో, ఇవన్నీ బై ఆవు పెండ, ఆవు పంచకం ఇవన్నీ తెచ్చుకొని.
మళ్ళీ మనం చేసినట్టు.
మల్లమ్మ అట్నే పెట్టాలి, మలవకట్లా చక్కగా ఉసిరి కొమ్మనే లేదు.
ఉన్నాయి. ఏడా ఆడనా ఇంత పెద్ద ఆకులా?
పెద్దదిన వాళ్ళ ఇంట్లో ఇంకా ఉన్నాయి లోపల, ఇంత పెద్దగా ఉంది.
ఏడా
పదకొండు సరిపోతాయి కదా రావణ్యనే.
తమలపాకులు మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్టుకి ఇంత పెద్ద తమలపాకులు వచ్చినాయి. సో మేము ఇప్పుడు పూజలో యూజ్ చేసేటి అన్నీ ఇవే.
అది లేదమ్మా ఉసిరికొమ్మ.
కూడా ఉందన్నావు కదా, అందుకే హరేమన్నాడు తెలుసా, మన ఇంట్లో చెట్టు ఉంది కదనే కొమ్మ పెడదాం తీ అన్నాడు.
బిల్డింగ్ మీద ఉంది.
పెట్టేయండి
పైకి పోయి తెస్తాం మరి మళ్ళా.
అటే పో.
కాయలు చెరుకు కొమ్మ ఇచ్చేయరాదు.
దారం కట్టు లావణ్య, ఇక్కడ ఇట్లా ఇరుక్కపోకుండా.
పూజలు పెట్టాలనా ఇది?
అవును, స్వాతికి కూడా ఇంటి కూడా చెట్టు ఉంది, పెట్టింది పెద్దగా. నువ్వు పెట్టినావా? ఆ ఉంది.
కోటి దీపోత్సవం పోతా కదా ఎవ్రీ ఇయర్.
తమలపాకు వేసేయనా?
అంతే నేను చెప్పిన కదా.
ఏదో తెల్ల ముగ్గురికి
ఇగో ఇది చిన్నది.
అవన్నీ.
అవి కూడా ఎల్లమ్మవే కానీ నువ్వు ఆ సంక్రాంతి గిట్ల దానికి కొంచెం పూజ చేస్తారు అట్లా.
ఓహో, ఇప్పుడు ఓన్లీ ఈ నోము రోజే ఇవన్నీ క్లీన్ చేయడం ఉంటుంది, మళ్ళీ తర్వాత తీసేస్తారు పూజ అయిపోయినాక.
లేలే అక్కడే ఉంటాయి, ఎక్కడ అక్కడే ఉంటాయి అట్నే. మళ్ళీ దీవులు అప్పుడే మళ్ళీ తీయాలి.
మళ్ళీ పూజ రోజు తీసి మళ్ళీ చేయడం అనేది మళ్ళీ పూజ రోజే.
మళ్ళీ కథ ఎట్లమ్మా సత్యనారాయణ స్వామి వ్రతము, సత్యనారాయణ పీట ఎట్లా పూజించుకుంటామమ్మా, ఇది అట్లనే ఇది కూడా అట్లనే తోముకో, అదే పూజించుకోవాలి, కడుక్కోవడం అన్నీ ఉంటాయి.
అప్పుడు కూడా అట్లా ఈ నోముకు ఇవన్నీ
సత్యనారాయణ పీటకు మనం అన్ని ఎట్లా చేస్తాం స్వాతి, అట్లనే సేమ్ ఒకటే.
పెడతా. ఉసిరి కొమ్మ, చెరుకు కొమ్మ, చెరుకు, ఇంకోటి ఏంది అవేమి మర్రి కూడా.
మర్రి ఊడ, మర్రి ఊడ, దాన్ని మర్రి ఊడ అంటారు. ఇది మూలకు పెట్టేసి అందుకే దండలు
అట్లా తలా ఒక పని చేస్తున్నారు. నన్నైతే అసలు ఏం చేయనీయట్లేదు. అట్లీస్ట్ టీ అయినా పెట్టిస్తా మా వాళ్ళకని చెప్పేసి పెడుతున్నా. అండ్ సందర్భం వచ్చిన ప్రతిసారి నేనైతే ఒక విషయం చెప్పకుండా అస్సలు ఉండలేను. అదేంటి అంటే మా ఫ్యామిలీ గురించి. నిజంగా మా అత్తగారి సైడు నేను పెళ్లి చేసుకొని ఈ ఫ్యామిలీలోకి రావడం అనేది నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనిపిస్తుంది. సో ఎవరి ఫ్యామిలీలు ఎట్లుంటాయి అనేది వాళ్ళు చెప్పుకుంటేనే తెలుస్తుంది కదా. సో అందుకని నేనైతే డెఫినెట్గా చెప్పుకోవాలనుకుంటా. ఎందుకంటే అంత లవ్లీ ఫ్యామిలీ, ప్రతి ఒక్కరూ మాట్లాడితే కడుపు నిండుతుంది అనే విధంగా ఉంటారనమాట. అసలు ఒక్కరు కూడా ఇట్లా హర్ట్ చేస్తారు, బాధ పెట్టేలాగా మాట్లాడుతారు అనే విధంగా ఉండరు. నిజంగా బ్లెస్డ్, దేవుడికి నిజంగా ధన్యవాదాలు ఇట్లాంటి మంచి ఫ్యామిలీని నాకు ఇచ్చినందుకు.
రెడీ. ఓ
డబ్బాలల్లా నీళ్ళు పట్టి పెట్టుకున్నాం.
అక్కడ కింద ఇట్లా ఏమన్నా
సేదబాయి
బా మొక్క ఈ విధంగా కూడా యూజ్ అవుతుంది అక్క.
మీ
అమ్మా
మొక్కని ఈ విధంగా కూడా వాడచ్చా?
పెట్టుకోవచ్చు కదా స్వాతి.
అంతే టాలెంట్.
యా కరెక్ట్.
పేదవాళ్ళ నీళ్ళు చేసి ఒక
బేబీ చూస్తుంది కిట్టు బేబీ మొత్తం.
ఇదేం గురికక్క వెరైటీగా ఉంది, ఇది పెద్దగా పొడుగ్గుందండి.
ఏందన్నా ఇదా?
ఇప్పుడు మీరు పెట్టేది బొట్లు పెట్టేది ఇది
The soda, the soda
అంటే
అంటే దీనిపైనే మనము పెంక.
ఆడపిల్లల పెంకలు, ఆ పెంకలు విరగొట్టి కప్పుతుండే.
అప్పుడు ఇది దీన్ని దీనిపైన దీపాలు పెడతారు.
ఆహా. అంటే ఎందుకు అదే మన దేవునికా?
అది దేవునికేనమ్మా, దేనిపైన అది వెనకట ఇల్లు దాంట్లోనే కదా స్వాతి, పెద్ద ఆ, దీపాలు పెడతారు.
ఇప్పుడు అలా దీపం పెడతారా దాని లోపల? Okay okay.
తనని అడగమ్మ, తను ఊడ్చింది అన్ని.
తోరణాలు పెట్టడానికా?
పొద్దున్నే వచ్చింది కృష్ణ.
అక్క కృష్ణ అక్క,
అదే.
ఇగో బేబీ ఇప్పించిందా మేము.
ఆహా ఇక్కడ పెట్టేదేనా? ఇక్కడ పెట్టాలా అవన్నీ?
ఇప్పుడు వండిన అన్ని ఇళ్ళ పోసి ఆడ పూజ పడతారు.
ఓకే ఓకే.
అవును, నోము
ఇక్కడైతే ఇంకా స్పెషల్ విషయం చెప్పాలి ఏంటంటే ఈ పూలన్నీ ఇట్లా గుచ్చి ఐదు దండల్లాగా ఇప్పుడు నార్మల్గా చిన్నగా సత్యనారాయణ స్వామికి అప్పట్లో కడుతుండే కదా తొట్లే, వినాయకుడికి కూడా కడతారు కదా. సో అట్లా పెద్ద దండలు ఐదు దండలు కుచ్చి వాటికి మధ్యలో రింగ్స్ ఏవో యాడ్ చేస్తారు. లాస్ట్లో అయితే చూపిస్తా మొత్తం అయిపోయిన తర్వాత. సో ఇవన్నీ ఇట్లా గుచ్చి మొత్తం వాటిని అరేంజ్ చేసి చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుంది. అది చాలా ఆలోచించి చేయాలన్నమాట. సో ఈక్వల్గా ఐదు దండలు సమానం వచ్చేలాగా కుట్టి దేవుడి దగ్గర అయితే కడతారన్నమాట. సో ఎండ్ వరకు చూడండి. అండ్ మీలో ఎవరికైనా ఇట్లాంటి కేదారేశ్వర నోము వ్రతం ఉందా? ఉంటే మీరు ఎట్లా చేస్తారు? ఎందుకంటే మ్యాక్సిమం ఈ పూజ అందరూ ఒకేలాగా చేస్తారు అని నేనైతే అనుకుంటున్నా. కాకపోతే రీసెంట్గా చాలామంది స్టేటస్లు పెట్టిన తర్వాత కొంచెం డిఫరెంట్ అనిపించింది. సో మా వాళ్ళదైతే చూపిస్తున్నా ఎట్లా చేస్తారు ఏంటిది అని. సో మీరు కూడా ఇట్లనే చేస్తారా, ఇంకా డిఫరెంట్గా చేస్తారా? ఒకవేళ నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ వ్రతం చేసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో ఫైనల్గా నన్ను ఎక్కడ కూడా హెల్ప్ చేయనిట్లేదని చెప్పేసి ఇక కూర్చొని కబుర్లు చెప్తూ ఉన్నానమాట మా అక్కకు, అత్తయ్య వాళ్ళకి, అందరికీ కూడా.
నోములో ప్రసాదం ఏదో పెట్టడానికైతే ఇట్లా కుట్టిన పచ్చి ఆకులతో కుట్టిన ఇస్తార్లే యూజ్ చేయాలనంట. సో అందుకోసమని అక్కయితే ఎంత మంచిగా గుర్తుందో నిజంగా. ఇంకా అట్లెళ్ళి ఇట్లా వచ్చేలోపు అయితే మామూలుగా రెడీ చేయలేదు మా అక్క. దేవుడి రూమ్ అయితే నిజంగా కలకల్లాడిపోతుంది. నిజంగా చాలా ఓపిక కావాలి ఇదంతా చేయాలంటే అనిపించింది. చూస్తుంటేనే నాకైతే అసలు బ్లెస్డ్.
పైనకైతే వచ్చిన టెర్రస్ పైకి నోము అయితే జరుగుతుంది కదా. సో నోము కుండలన్నింటినీ కూడా క్లీన్ చేసినటువంటి ఈ వాటర్ని బయట ఎక్కడ కూడా వేయొద్దంట. సో మన ఇంట్లో పెంచుకునే చెట్లకి వేసుకోవాలి, ఇంకా బయట అక్కడ ఇక్కడ కూడా వేయొద్దంట. సో అట్లా ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చినా అనమాట. నడుచుకుంటే ఏం రాలేదు, లిఫ్ట్లోనే వచ్చిన. అమ్మా అయినా కూడా అలసిపోయాను అనమాట బకెట్ని పట్టుకోవడం వల్ల. సో అట్లా ఇక్కడ ఉన్న మా చెట్లకైతే వేస్తా. మంచి వెరైటీ వెరైటీ చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఉసిరి చెట్టు, I think ఇది సపోటా చెట్టు అనుకుంటా, చక్రం పూల చెట్టు, తమలపాకు చెట్టు చిన్నగా ఉంది. మా ఇంట్లో కూడా ఇట్లా చిన్న చిన్న ఆకులు ఉంటాయి. సో ఇప్పుడైతే ఇక్కడ చెట్లకైతే వాటర్ వేసేద్దాం. ఇప్పటివరకు ప్రాసెస్ ఎట్లా అనిపించింది మీలో ఎవరికైనా ఈ ప్రాసెస్ తెలుసా? నాకైతే పెళ్ళయ్యి మా వాళ్ళ ఇంటికి వచ్చే వరకు కూడా ఈ Kedareswara nomu గురించి తెలియదు అనమాట. Deepavali nomu గురించి నార్మల్గా మా ఊర్లో అట్లా అప్పుడు కోమటోళ్ళు బొమ్మల కొలువులు చేస్తారు అని తెలుసు, అంటే లక్ష్మీ పూజలు తెలుసు, కానీ ఈ పెద్ద నోము గురించి తెలియదు. నిజంగా చాలా పెద్ద ప్రాసెస్, ఓపికతో చేస్తున్నారు మా వాళ్ళు. దగ్గరుండి షూట్ చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే మనకు ప్రాసెస్ గురించి తెలియదు అండ్ పెద్దోళ్ళు కదా వాళ్ళు చేస్తుంటే మనం చూడడం బెటర్ అని చెప్పేసి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ఇంకా అయిపోలేదు. ఇంకా సత్యనారాయణ కథ పీట తయారు చేయాలి. అండ్ ఆల్రెడీ ఆల్మోస్ట్ నోము నోము కోసం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, రెడీ చేయడము. పంతులు వచ్చిందంటే ఇంకా స్టార్ట్ అయిపోతాయి. అండ్ నోము చారు అయితే చాలా స్పెషల్. అది చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా వీడియో షూట్ చేస్తా, నోము చారు స్పెషల్ నోము చారు. సో స్కిప్ చేయకుండా చూడండి.
ఏంటి
ఒక్కసారి అర్చనకు వచ్చి పొమ్మను.
దీంట్లో పచ్చడా అయిపోయిందా?
పచ్చడి,
అది
బెనిస్కాయ,
వంకాయ ఆన్ ప్రాసెస్.
వంకాయ, పెద్ద కాయ.
అర్చనక్క అదేంది?
పైనకెళ్ళి కిందకొచ్చేలోపు కింద మొత్తం రెడీ అయిపోయింది. కింద నుంచి పైకి వెళ్ళేలోపు వంటలన్నీ ప్రిపేర్ అవుతున్నాయి. నోము చారు స్పెషల్ చారు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు కూడా చేసుకుంటారా లేదా కామెంట్ చేయండి. ఇది రోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తా. అంటే then bye bye, take care. అలా నేను మీ Srimathi Swathi.